హాయ్ అండి అందరికీ. మా పిల్లలు చక్కగా కూర్చున్నారు. ఎందుకోసం అంటారా? ఇదిగోండి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి గానుగ చెట్టుకుండే కాయలండి ఇవి. మన గ్రామాల్లో అయితే చాలా చోట్ల ఎక్కువగా కనిపిస్తాయి. ఇవన్నీ రోజు మా ఆయమ్మ తీసుకొచ్చారన్నమాట. ఎందుకు తీసుకొచ్చారు అంటే ఇవన్నీ వీటితో పాటు మేము వచ్చేసి ఇదిగోండి ఇక్కడ ఆరు రాసాను, పిల్లల్ని దాని మీద పేరుస్తారన్నమాట. అంటే ఇవి ఒక్కదానికైతే రా రాసేటానికి సరి ఎక్కువ అవుతాయి, కానీ ఇండివిజువల్గా ఒక్కొక్క పిల్లకి మనము ఏదైనా ఏబీసీ దగ్గర జెడ్ వరకు మనం ఆల్ఫాబెట్స్ రాయటం కానీ నెంబర్స్ రాయటం కానీ చేసినప్పుడు వీటిని మనము పేర్చేటప్పుడు ఎవరికి వాళ్ళు కొన్ని కొన్ని ఇస్తే ఇండివిజువల్గా పెట్టుకుంటారన్నమాట. ఎందుకంటే ఇవి నావి నావి అని కొట్టుకోకుండా వాళ్ళల్లో ఏంటంటే వాళ్ళకి ఇంట్రెస్ట్గా మరి రాయడానికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది అన్నమాట. సో కాబట్టి ఇవి వచ్చేసి గానుగ కాయలు. మీకు ఎవరికైనా అందుబాటులో ఉంటే వీటిని సేకరించండి, చక్కగా ఎండబెట్టండి. ఎండబెట్టిన తర్వాత నిల్వ ఉంటాయన్నమాట. వీటి వల్ల మనకి ఏం ప్రాబ్లం ఉండదు. సో కాబట్టి ఇలా కూడా మనము ఉపయోగించవచ్చు అన్నమాట. ఓకే అండి, thank you.